యా సా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరనమిత శుభ్రవస్త్ర ఉత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైః మణిగణఖచితైః స్నపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త. sravanamasam అనగానే స్త్రీలకి విశేషించి చక్కనైనటువంటి పండుగ. నల్లని మబ్బులు దిమ్మరించి ఎప్పుడు కురిసేస్తామో అని బెదిరిస్తూ ఉంటే అప్పుడప్పుడు ఆకాశాన్ని చూస్తూ స్త్రీలందరూ వెడుతుంటే, ఆవుల వెంట లేగదూడల్లాగా చిన్న చిన్న పిల్లలు తల్లుల వెంట ఆ పిల్లలు అమ్మ చిటికిన వేలినో లేక చేతినో పుచ్చుకుని అలా నడుచుకుంటూ వెడుతుంటే ఆ తల్లి కంఠం కింద ఆ పిల్ల కంఠం కింద అలా చక్కనైనటువంటి గంధపు చారలు కనిపిస్తూ ఉంటే ఈ ఇంట ఆ ఇంట ఆ ఇంట ఆ ఇంట పేరంటానికి వెళ్ళిన కారణంగా అనేక పర్యాయాలు బొట్టు పెట్టిన కారణంగా చిన్న బొట్టు పెద్దదిగా కనిపిస్తూ ఉంటే, కొత్తగా sravanamasam కోసమని కొన్నటువంటి ఆ చీర కట్టుకుని తల్లి, తండ్రి కొన్నటువంటి అమోఘమైనటువంటి వేషాన్ని చక్కని మంచి పట్టుపరికిని అవి వేసుకుని కూతురు, ఇటీవల కొన్నటువంటి చక్కనైన బంగారపు నగని వేసుకుని తల్లి అలాగే కూతురు మంచి ముఖంలో ఉత్సాహంగా నడుస్తూ వెడుతుంటే కాళ్ళకి చక్కనైనటువంటి పసుపు ఇద్దరి పాదాలకి స్పష్టంగా అలా పూసుకుని కనిపిస్తూ ఉంటే, చేతిలో ఉన్నటువంటి శనగల మూట ఆయింట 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 అలా ఇస్తున్న కారణంగా బరువు పెరిగి ఒకళ్ళకొకళ్ళు మార్చుకుంటూ కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా sravanamasam వచ్చినట్టే.
ఎంత గొప్ప చక్కని సంప్రదాయం మనది. ఇటువంటి sravanamasam సరిగ్గా లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం కావాలి అనేది మొదటి ప్రశ్న. ఎక్కడైనా సరే ఓ స్త్రీ పరమ ఆనందాన్ని పొందేది ఎప్పుడు అంటే ఇటు పుట్టింటి వైపు వారు, అటు అత్తింటి వైపు వారు ఇద్దరూ కలిసి తన నట్టింట్లో ఉన్నటువంటి సందర్భంలో మాత్రమే. ఈ రెండు వైపుల్లో ఏ వైపు వారు రాకున్నా, ఏ వైపు వారు రాలేకపోయినా, పాపం పక్షికి ఉండేటటువంటి రెండు రెక్కల్లో ఒక రెక్క లేకపోతే ఎలా బాధపడుతూ ఉంటుందో అలా స్త్రీ మానసికంగా దుఃఖిస్తూనే ఉంటుంది, ఎంత ఉత్సాహంగా కనిపించినా కూడా. అందుకని లక్ష్మీదేవి ఆలోచించుకుంది, ఏ మాసం అయితే నేను నాకుగా అందరు స్త్రీలతో చక్కని పండుగ చేసుకోవడానికి, ఇల్లంతా పండుగ శోభతో నింపుకోవడానికి మంచిదవుతుంది ఈ నెల అని ఆలోచించుకుంది. స్త్రీ ఎప్పుడైనా సరే ఆలోచించడం ప్రారంభించినట్టయితే మొట్టమొదటిగా కనిపించేది భర్త మాత్రమే. అంతటి పిచ్చి ఇష్టం స్త్రీ జాతికి భర్త అంటే. అందుకనే భర్త ఏ చిన్న పొరపాటు చేసినా, భర్త ఏమాత్రపు మాటన్నా తీవ్రంగా దుఃఖిస్తుంది. దాని గురించే ఆలోచిస్తూ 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 నిద్ర లేకుండా నిద్ర తక్కువైనటువంటి రాత్రుల్ని గడుపుతూ ఉంటుంది. అలా లక్ష్మీదేవి బాగా ఆలోచించి ఏ సమయం అయితే నేను ఇంటికి చక్కని పండుగ శోభను తెచ్చుకోవచ్చు అని ఆలోచించుకుని, భర్త మాత్రమే స్త్రీ జాతికి గుర్తొస్తాడు కాబట్టి ఆవిడ కూడా స్త్రీ జాతికి ప్రతినిధిగా ఆలోచించింది. తన భర్త పుట్టు నక్షత్రం అంటే జన్మ నక్షత్రం ఏది? sravanam. కేవలం భర్త మాత్రమే కాదు, అటు పుట్టింటి వైపు వారు తన ఇంటికి వచ్చేటటువంటి అవకాశం ఎప్పుడుంటుందని ఆలోచించింది. చంద్రుడు తనకొక్క కళ సహజంగా కలిగినవాడు. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి ఇలా ఏ 15 తిథులు ఉన్నాయో అలా ప్రతి ఒక్క తిథి ప్రతి ఒక్క తిథి తనకి అలా కలుస్తూ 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 వెడితే తనకున్నటువంటి ఒక కళతో పాటు 15 తిథులు పూర్ణిమ నాటికి కలిస్తే 16 కళలతో ప్రకాశించేటటువంటి అమోఘమైన రోజు పూర్ణిమ. అందుకని తన భర్త జన్మ నక్షత్రమైనటువంటి sravanam, తన తమ్ముడు, తన తోడబుట్టినటువంటి వాడు, తనతో పాటు పాల సముద్రం నుండి ఉద్భవించినవాడు, తానంటే ఇష్టపడేవాడు ఆయన చంద్రుడు ఏ 15 1 కలిపి 16 కళలతో ఉండే పూర్ణిమ ఉంటుందో ఈ శ్రవణ నక్షత్రం ఆ పూర్ణిమ తిథి కలిసినటువంటి మాసం ఏదో ఆ మాసాన్ని తనకి సంబంధించిన పండుగ రోజుగా నిర్ణయించుకోవాలి అనుకుంది.
శ్రవణ నక్షత్రం పూర్ణిమ నాడు ఉండేటటువంటి మాసం పేరు శ్రావణం. అటువంటి శ్రావణ మాసం నిండుగా తన పండుగ చేసుకోవాలి అని ఆమెకు ఆమె ఆలోచించుకుంది. మరో విశేషాన్ని కూడా ఆలోచించింది. నా స్త్రీజాతి అందరి ఆరోగ్యము నాకు ముఖ్యం కాబట్టి, నా స్త్రీజాతికి అంతటికీ సౌఖ్యం మాంగళ్యం కలగాలి కాబట్టి వాళ్ళకి సరి అయినటువంటి ఆహార ద్రవ్యాలు అందేటటువంటి మాసం ఏది అని కూడా ఆలోచించింది. అంతేకాక తాము పండుగ చేసుకున్నటువంటి కారణంగా తన భర్త 14 భువనాలని ఏలేటటువంటి ఏ శ్రీ మహావిష్ణువు ఉన్నాడో ఆయన కార్యాలకి ఆయన పనులకి అంతరాయం కలగనటువంటి ఆ సమయం ఏదో కూడా ఆలోచించింది ఆవిడ. ఏ శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడో, 4 నెలల పాటు ఆ కుటుంబానికి సంబంధించిన తనతో ఏ విధమైనటువంటి సాన్నిహిత్యము లేకుండా సంపూర్ణంగా తపస్సులోనే మునిగిపోయి ఉంటాడో ఆ మాసంలో నేను నా ఉత్సవాన్ని చేసుకోవడం మంచిది అని ఆలోచించుకుంది. అంటే పరోక్షంగా స్త్రీలందరికీ లక్ష్మీదేవి ఒక అద్భుతమైన ఉపదేశాన్ని చేస్తుంది అని అర్థం. ఏమని? నువ్వేదైనా ఒక నోముని, వ్రతాన్ని, పండుగని, ఉత్సవాన్ని ఇంట్లో కానీ చేసుకోదలిస్తే లక్ష్మీదేవి ఏ విధంగా భర్తకి సంబంధించిన పనులన్నీ కూడా అభ్యంతరానికి సంబంధించిన పాలు కాకుండా ఉండే సమయం అవుతుందో ఆ సమయంలో నీ నోములు, నీ వ్రతాలు, నీ పూజలు అవన్నీ చేసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య అనుబంధం బాగా పెరుగుతుంది, ఎడబాటు ఉండదు అని ఆలోచించి చూడండి. భర్త ఏ సమయంలో ఇంట్లో ఉంటాడో అప్పుడే ఓ 40 మంది ముత్తైదువులందరూ వచ్చి వాళ్ళకి పూజలు, వ్రతాలు, నోములు, బొట్లు, చీరలు, సారెలు ఇవన్నీ పెట్టడం చేసినట్టయితే అందరు స్త్రీలు వచ్చిన సందర్భంలో ఒంటరిగా ఉన్నటువంటి మగవాడు ఏ గదిలోకి వెళ్ళాలన్నా ఇబ్బందే కదా, ఏం చెయ్యాలన్నా ఇబ్బందే కదా, ఎటు చూసినా ఎవరో ఒక స్త్రీ కనిపిస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందిగా ఏ పురుషుడికైనా. అందుకని బాగా ఆలోచించి లక్ష్మీదేవి లోకంలో ఉండే స్త్రీ జాతికి అందరికీ కూడా పరోక్షంగా ఒక ఉపదేశాన్ని తెలియజేస్తూ, భర్త ఎప్పుడైతే ఇంట్లో ఉండకుండా తన కార్యాలయానికో సంస్థకో మరోదానికో వెడతాడో ఆ సమయంలో చేసుకోవడం మంచిదని తెలియచేస్తోంది.
అందుకని శ్రావణ మాసాన్ని భర్త యోగ నిద్రలో ఉండేటటువంటి కాలాన్ని, తన సోదరుడైనటువంటి ఆ చంద్రుడు పూర్ణిమా తిథిని పూర్తి అలంకరణతో ఉండేటటువంటి కాలాన్ని, తన భర్తకి సంబంధించిన జన్మ నక్షత్రమైన శ్రవణంతో కూడినటువంటి శ్రావణ మాసాన్ని చక్కగా ఎన్నుకుంది తన ఉత్సవం కోసం. ఆలోచన ఎంత గొప్పదో లక్ష్మిది గమనించండి. అటువంటి లక్ష్మీదేవి వచ్చినటువంటి ముత్తైదువులందరికీ కూడా ఏమి ఇయ్యాలి అని ఆలోచించింది. శ్రావణ భాద్రపదాలనే రెండూ కూడా వర్షం విపరీతంగా దిమ్మరించి కురిసేటటువంటి కాలం. లోకల్లో ఏ వ్యక్తికైనా సరే నోటి నిండుగా నాలుగు వేళ్ళు వెళ్ళాలి అని అంటే భూమి నుంచి పంట రావాలి. వచ్చినటువంటి పంట గృహిణి అయినటువంటి స్త్రీ యొక్క చేతికి అందాలి. అప్పుడు కదా వంటింట్లో ఆమె పని చేయగలుగుతుంది. దానితో పాటుగా ఆరోగ్యాన్ని చెడగొట్టనటువంటి సస్యం వచ్చేటటువంటి మాసం కావాలి. ఏ శనగలు మనం మామూలుగా వాయనంగా స్త్రీల ద్వారా ఇప్పిస్తూ ఉంటామో ఆ శనగలు విపరీతంగా దిమ్మరించి వర్షం కురిసేటటువంటి ఈ కాలానికి అమోఘమైనటువంటి ఔషధం వలె పనిచేసేటటువంటి అద్భుతమైన నవధాన్యాల్లో ఒకటిది. చాలా గొప్పగా పనిచేస్తాయి శనగలు. ఆ శనగలని అలా వాయనంగా ఇచ్చినట్టయితే మొలకెత్తినటువంటి వాటిని తినడము అని అంటారే, అది నిజంగా సరి అయినది కాదని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. శనగల్ని నానేసి మొలకలు రాకుండా ఉండే వాటిని ఇయ్యాలి అని ఆయుర్వేదం తెలియచేస్తుంది. కారణం ఒకటే, ఏ స్త్రీ అయినా సరే సంతానాన్ని కానీ కన్నట్టయితే ఆ కన్నటువంటి సంతానానికి ఈమె తల్లి అయిపోతుంది. ఈ శనగలని ఒక తల్లిగా భావిస్తే, మాతగా భావిస్తే, ఆమె నుంచి మొలక వచ్చినట్టయితే ఆ మొలక వచ్చిన కారణంగా ప్రతి శనగ గింజ కూడా తల్లి అవుతుంది. అలా అయిన సందర్భంలో దాన్ని స్వీకరించినట్టయితే అది భ్రూణ హత్య, అంటే పిండాన్ని చంపినట్లు అవుతుందని ఆయుర్వేద శాస్త్రం తెలియచేస్తుంది. అందుకని మొలకలు రానటువంటి శనగల్ని అలా పంచాలని, మొలకలు రానటువంటి శనగల్ని తినాలని ఆయుర్వేదం మనకి తెలియచేస్తుంది. కొద్దిగా వెనక్కి కానీ వెళ్ళినట్టయితే మొలకలు రాకుండా ఉండేటటువంటి శనగలనే పంచేవారు తప్ప మొలకలు వచ్చినటువంటి వాటిని మాత్రం కాదు. ఈవేళ వైద్య శాస్త్రానికి సంబంధించిన ప్రచారం వేరుగా వచ్చి ఆరోగ్యానికి మొలకలు కావాలనే ఆలోచనతో చేస్తున్నారు తప్ప అది హత్యతో సమానమని తెలియచేస్తుంది ఆయుర్వేద శాస్త్రం.
అయినా మొలక రాకపోయినా మొలక వచ్చినా మనకి శనగల్లో ఉండేటటువంటి శక్తి ఏమాత్రమూ పోదు. కాబట్టి మొలకలు రాకుండా ఉన్నటువంటి శనగని కానీ తిన్నట్టయితే ఆరోగ్యం కలుగుతుందనే విషయం తెలుస్తోంది కదా. ఎందుకు మొలకలు వచ్చే వరకు ఆగాలి? ఆయుర్వేద శాస్త్రాన్ని కనుక్కున్నటువంటి మహర్షి అయిన ఆ ధన్వంతరిని గౌరవిద్దాం. ధన్వంతరి సాక్షాత్తు నారాయణ స్వరూపుడు, నారాయణుడే కాబట్టి ఈ శనగల్ని వాయనంగా ఇస్తారు. పైగా ఆయుర్వేద శాస్త్ర విధానం ప్రకారం చక్కనైనటువంటి నారికేళం అంటే కొబ్బరికాయకు సంబంధించిన ముక్కలు కూడా దాంట్లో వేసినట్లయితే ఈ శనగలని తినినటువంటి ఆ దాని ద్వారా వచ్చేటటువంటి దోషాన్ని ఈ కొబ్బరి ముక్క పూర్తిగా తొలగిస్తుందనే అభిప్రాయంతో అలా ఏర్పాటు చేశారు. ఇంట్లో ఉండేటటువంటి గృహిణి ఇంట్లో ఉండే అందరికీ కూడా వైద్యురాలు కాబట్టి అలా వైద్యురాలుగా సంప్రదాయం తెలియచేస్తుంది కాబట్టి శనగలలో ఈ చిన్నదైనటువంటి కొబ్బరి ముక్కలని వేసి ఆ ఇంటికి లక్ష్మి అయినటువంటి ఆమె అందరికీ ఆ విధంగా పంచుతుంది. గమనించుకుని చూడాలి. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఏ శుక్రవారం ఉందో ఆ రోజున శ్రావణ శుక్రవారం అనేటటువంటి పేరిట అమోఘమైన ఉత్సవాన్ని చేసుకుంటుంది ప్రతి స్త్రీ. ఇందిరా ప్రతిగృహ్ణాతి ఇందిరా వై దదాచిచ ఇందిరా వై దదాతిచ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇందిరా ప్రతిగృహ్ణాతి. వచ్చినటువంటి స్త్రీకి వాయనాన్ని ఇస్తూ ఇందిరా ప్రతిగృహ్ణాతి, నీ ఇంటికి నువ్వు ఇందిర అంటే లక్ష్మివి, నీ గృహానికి లక్ష్మి నువ్వు, నీ గృహలక్ష్మి నువ్వు. ఇందిరా వై దదాతి చ, నేను నా ఇంటికి ఇందిరని అంటే లక్ష్మిని, నీ ఇంటికి నువ్వు గృహలక్ష్మివి, నా ఇంటికి నేను గృహలక్ష్మిని. ఇందిరా తారిక ఆవాభ్యాం, మన ఇద్దరినీ ఆ తరింపజేసేటటువంటి ఇల్లాలు శ్రీ మహావిష్ణువు యొక్క గృహలక్ష్మి అయినటువంటి లక్ష్మీదేవి. కాబట్టి నువ్వు నీ గృహానికి లక్ష్మి అవుతూ, నేను నా గృహానికి లక్ష్మిని అవుతూ, నేను ఇస్తూ ఉంటే నువ్వు స్వీకరిస్తూ ఉంటే మన ఇద్దరిలో ఉన్నటువంటి లక్ష్మి తనాన్ని ఆలోచించిన ఆ లక్ష్మి మన ఇద్దరిని తరింపజేస్తుంది. కాబట్టి ఓ గృహలక్ష్మి ఇందిరాయై నమో నమః. ఆ ఇందిరకి, ఆ లక్ష్మికి ఎదురుగా కనిపించేటటువంటి లక్ష్మి అయిన నీకు నమస్కారం అని అంతటి శ్రద్ధతో, భక్తితో, ఇష్టంతో ఎదురుగా కనిపించేటటువంటి ఆమెని లక్ష్మీ స్వరూపంగా భావించి మరీ ఈ శనగల వాయనాన్ని ఇస్తారు.
దీనివల్ల ఆమె ఎక్కువ, ఈమె తక్కువ, ఆమె పేదరాలు, ఈవిడ ధనికురాలు, ఆమె బలహీనురాలు, ఈమె బలవంతురాలు, ఇట్లాంటి భేద భావం నశిస్తుంది. సాంఘికంగా మనం చూసినట్టయితే చిత్రమైన అంశం ఏమిటంటే, ఇంటికి ముత్తైదు రాగానే ముత్తైదుకి కాలి బొటనవేలికి కొద్దిగా ఆ పసుపుని అద్దడం కొందరు చేస్తూ ఉంటే, పని మనిషి చేత రాయడం కొందరు చేయిస్తూ ఉంటే, ఇంట్లో వేసినటువంటి తివాసీలన్నీ పాడైపోతాయనే అభిప్రాయంతో వీధిలోనే ఎవరి చేతనో రాయించడం కొందరు చేస్తూ ఉంటే, ఆ వచ్చినటువంటి స్త్రీని లక్ష్మిగా మనం గౌరవించినట్లు అవుతుందా? ఒక క్షణం ఆలోచించుకోగలగాలి. ఏ ఇబ్బందికైనా సరే ఒక ఉపాయం ఉన్నట్లుగా ఆ రోజున మన ఇంటికి ఉండేటటువంటి హోదా, గౌరవం, పలుకుబడి, స్థితి, ఐశ్వర్యం చూపించుకోవడం అని అనుకోకుండా చక్కనైనటువంటి పాతబడ్డటువంటి వస్త్రాన్ని కానీ, అంటే పాతబడ్డదంటే మరీ అసహ్యంగా ఉండే వస్త్రం కాకుండా ఉతుక్కోవడానికి వీలుగా ఉండేటటువంటి వస్త్రాన్ని నేల మీద పరిచి ఒక ప్రదేశంలో వచ్చినటువంటి ప్రతి స్త్రీకి అక్కడే స్వయంగా ఇంటికి సంబంధించిన యజమానులైన గృహిణి ఆ వచ్చిన ఆమె పాదాలకి స్వయంగా పసుపుని కానీ పూసినట్లయితే ఇటు సంప్రదాయాన్ని గౌరవించినట్లవుతుంది, అటు ఆమెని లక్ష్మీ స్వరూపంగా భావించినట్లవుతుంది. ఏ లక్ష్మి పసుపుల్లో దాగి ఉండి ఉంటుందో ఆ లక్ష్మీత్వాన్ని తాను పొంది లక్ష్మీ స్వరూపిణిగా ఆమెని చేసినట్లుగానూ అవుతుంది. వచ్చినటువంటి ఆ గృహిణిని ఆమె యందు లక్ష్మీత్వాన్ని స్వయంగా, అంటే లక్ష్మీతనాన్ని, లక్ష్మీ భావాన్ని ఆమె యందు నింపాలి అంటే కాలికి పసుపుని పూయాలి. ఓ చిత్రమైన అంశాన్ని మనం గమనించాలి. ఎక్కడో కాలి బొటనవేలికి అలా కనిపించి కనిపించినట్టుగా రాయడం, పని మనిషి చేత రాయించడం, లేదా పసుపుని చిన్న తమలపాకులో పెట్టి మీకు మీరే రాసుకోండి అని అనడం ఓ విధంగా అగౌరవపరచడం, అవమానపరచడం కూడా. ఈ మాట వినగానే బాధ కలగచ్చు స్త్రీ జాతికి, కానీ ఇది నిజం, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి కాబట్టి మనవి చేస్తున్నాను. అలాగే వచ్చినటువంటి స్త్రీలందరినీ చక్కనైన వరుసలో కూర్చోబెట్టి మాకు అవతల పని వెళ్ళిపోతాం అని అన్నప్పుడు గబగబా అనుమతించడం కాకుండా వచ్చినటువంటి కొందరిని కూర్చోబెట్టి ఒక్కసారైనా సరే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఒక స్తోత్రాన్నో లేకపోతే కనీసం అందరూ కలిసి ఒక శ్లోకాన్నో చదవడం ఏదుందో అది లక్ష్మీ ఆరాధన కిందికి వస్తుంది. ఒక 10-15 సంవత్సరాల క్రితం ఇలా చేసేవారు.
ఆమె వచ్చింది లక్ష్మీదేవి, మనం లక్ష్మీదేవి ఈ ఇంటికి కాబట్టి అందరం కలిసి లక్ష్మికి సంబంధించిన ఒక చిన్న స్తోత్రం కానీ ఓ శ్లోకం కానీ చదువుదామని. చాలా ఇళ్ళకి వెళ్ళవలసి వస్తారు కాబట్టి పేరండం కారణంగా ఒక్క శ్లోకాన్ని కనీసం ఓ 10 మంది వచ్చినప్పుడు కూర్చుని ఒక్క శ్లోకాన్ని అనుకోండి, ఎంత బాగుంటుంది. ఇంకా కాస్త మనం ఆలోచించినట్టయితే ఒడిశా ప్రాంతంలో మంచి సంప్రదాయం ఉంది. లక్ష్మికి దీపం చాలా ఇష్టం కాబట్టి వచ్చినటువంటి ప్రతి స్త్రీ చేత దీపాన్ని వెలిగించేటటువంటి అలవాటు ఆ ప్రాంతంలో కనిపిస్తుంది. అందుకని అందరి చేతను దీపాన్ని వెలిగించే ఏర్పాటు కోసమని అనేకమైనటువంటి ప్రమిదలలో నిండుగా నూనె పోసి ఉంచి వచ్చినటువంటి ప్రతి స్త్రీ చేత దీపాన్ని అలా వెలిగింపజేసి అందరూ కలిసి ఒకసారి లక్ష్మీ స్తోత్రాన్ని లేదా శ్లోకాన్ని చదివింపచేసి ఆ తరువాత వాయనాన్ని ఇచ్చి పంపించే విధానం ఒడిశా ప్రాంతంలో ఉంది. మంచి ఎక్కడి నుంచైనా తీసుకోవడంలో తప్పే ఉంది, చెడు ఎక్కడున్నప్పటికీ కూడా విడిచివేయడంలో నష్టమేముంది, విధానమే కదా. కొద్దిగా ఆలోచించి చూద్దాం. లక్ష్మీదేవి అతి ప్రసన్నురాలు కావాలి అంటే నేను ఈ దీపంలో ఉన్నాను, పైగా తైలే లక్ష్మీ, నూనెలో నువ్వుల నూనెలో నేను ఉంటాను కాబట్టి ఏ దీపావళి నాడు ఉంటానో అలాగే శ్రావణ మాసంలో కూడా ఉంటాను కాబట్టి చక్కగా దీపం లక్ష్మీ స్వరూపం, గృహిణి లక్ష్మీ స్వరూపం, పసుపు లక్ష్మీ స్వరూపం, బొట్టు లక్ష్మీ స్వరూపం. శ్రావణ మాసం మొత్తం అంతా లక్ష్మికి ప్రియమైన మాసం. మొత్తం ఇల్లంతా లక్ష్మీదేవి సంపూర్ణంగా తాండవిస్తూ ఉంటుంది కాబట్టి చక్కనైనటువంటి సంపదని ఇచ్చినటువంటి స్త్రీకి, ఆ వాయనాన్ని స్వీకరించినటువంటి స్త్రీకి, ఆ కుటుంబానికి అందరికీ అందిస్తుంది. అప్పుడు ఇల్లంతా కూడా ధనంతో కళకళలాడుతుంది. ఏ విధమైన అసంతృప్తి కానీ నిరాశ కానీ ఉండనే ఉండవు. అది నిజమైనటువంటి శ్రావణ శోభ అవుతుంది. స్వస్తి.